హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv vlogsలో వచ్చేసి morning vlog అండి. పొద్దున్నే అయితే వాకింగ్కి అయితే వెళ్ళొచ్చేసాను. ఇప్పుడు వచ్చేసేసి ఇంకా టిఫిన్ వంట పండు వాళ్ళు అయితే లేసారు లేదో చూడాలి. వెళ్ళేటప్పుడు లేపెళ్ళాను, ఇంకా లేగలేదండి. లేసావా పండు? ఎక్కడ లైట్ అయినా లేచికి వెళ్ళేటప్పుడు లేపెళ్ళా కదా, టైం అయ్యేదాకా పడుకుంటావు. లేగు. ఏంటి ఆలోచిస్తున్నావు? లేగు, టైము 7 అయింది. ఈరోజైతే కూర చిక్కుడుకాయ కూర అండి. ఇవైతే తీసుకొచ్చాను చిక్కుడుకాయలు. జీలకర్ర కూడా ఏమంటావా యశన్ముఖి? ఒక పొయ్యి మీద రైస్ పెట్టేసుకున్నానండి, కాగుతూ ఉన్నాయి. ఈ బీరకాయ తొక్కలతో పచ్చడి ఎప్పుడైనా చేశారండి? ఇప్పుడైతే ఈ బీరకాయ తొక్కలతో పచ్చడి అయితే చేద్దాం అనుకుంటున్నాను టిఫిన్స్లోకి. మా ఇంట్లో అయితే ఇష్టంగానే తింటారండి ఈ పచ్చడి అయితే. ఈ పచ్చడి చాలా బాగుంటుందండి, ఎవరన్నా చేసుకోకపోతే చేసుకోండి. టిఫిన్స్లోకి అయితే చాలా బాగుంటుంది, ముఖ్యంగా అట్లలోకి ఇంకా పునుగులు అట్లాంటి వాటికి గారికైనా బాగుంటుందండి. ఈరోజైతే నేను గారె అయితే వేస్తున్నాను. ఇంకా పచ్చిమిరపకాయలు సరిపడా వేసుకొని ఇంకా మనం కొంచెం ఆయిల్ వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు సరిపోతాయండి, ఎందుకంటే ఘాటు ఎక్కువగా ఉన్నాయి, అందుకే కొంచెం వేసుకుంటున్నా. టీ తాగుతారండి మీరు?
ఇంకా చిక్కుడుకాయలు అయితే ఒలుస్తున్నామండి. ఇంకా హెల్ప్ చేయమంటే పండు వాళ్ళ డాడీ కూడా వస్తున్నారు. చిక్కుడుకాయలు అనగా దొండకాయలు అనగా చాలా లేట్ అండి. కూరకైతే టైము తక్కువ ఉన్నప్పుడైతే ఇవి అయితే పెట్టుకోకూడదు. ఇవి అయితే వేస్ట్ పోయినాయండి. ఎన్ని వచ్చినాయి చూడండి చిక్కుడుకాయల్లో. రైస్ అయితే అయిపోయింది. రైస్ దించేసేసుకుందాము. ఇదైతే ఉడికిపోయినాయండి. బీరకాయ పచ్చడికి కొంచెం చింతపండు ఒక రబ్బ అయితే సరిపోతుంది. ఇక్కడ చల్లారాక మిక్సీ అయితే వేసుకోవచ్చు. టవల్ ఇంట్లో ఉంది, మంచం మీద వేసా చూటు పండు. పండుగ గారికి అయితే రుబ్బి పెట్టుకున్నా అండి. ఈరోజు టిఫిన్ వచ్చేసి గారి, ఇంకా ఉల్లిపాయ, ఇంకా పచ్చిమిరపకాయ, కొత్తిమీర అయితే వేస్తున్నా. దీంట్లో వచ్చేసి క్యారెట్ ఉంటే క్యారెట్ కూడా తురిమి వేసుకోవచ్చు.
అదేం సర్దేనా?
టిఫిన్ వేసేస్తున్నా పండు, షర్ట్ వేసేసుకో. టిఫిన్ వేస్తున్నాను, బట్టలు వేసేసుకో అంటున్నా. ఆయిల్ అయితే కాగుతూ ఉంటుంది. ఈ లోపు అయితే ఈ పిండి కలిపేసుకుందాం. ఉల్లిపాయ వేసుకున్నాం కదా గారి పిండిలో, ఇదైతే కలిపేసేసుకోవాలి. చక్క మొత్తం కలిసేటట్టు కలిపేసుకుంటే, ఇట్లా వేసుకుంటే ఉల్లిపాయ మంచి టేస్ట్ అయితే వస్తాయండి గారెలు. కొంచెం కొత్తిమీర వేసుకున్నా బాగుంటాయి. వేసాను. ఏంటి షణ్ముఖు రా, ఏంటి పిలిచావు?
అది నేను పెడతాలే, వస్తున్నాను. అది వదిలేసి పెట్టేసుకో పండు, గుండీలు అది వదిలేసి పెట్టే. పండు టిఫిన్ తెచ్చేస్తున్నా. ఇక్కడ వచ్చేసి చొక్కా గుండీలు కూడా ఇంకా పెట్టలేదు పండు, పెట్టమంటున్నాడు. పెట్టుకోవచ్చు కదా. ఇవాళ కూడా ఈసారి ఉతికినప్పుడు కుడతాలే. ఇక్కడ గుండీ లేదా? సరిగ్గా పట్టు పండు, వెనక జరుగు కొంచెం, వెనక జరుగు. తుడిసావా ముక్కు? ఏంటి
దెబ్బ తీసుకెళ్ళాలనుకుంటాను, మళ్ళీ రాత్రి
ఉంచు పండు.
ఫస్ట్ లెసన్ అయ్యిద్దా అని.
నీకెందుకు డౌటు? లేదు, కింద కూర్చో, టిఫిన్ పెడతా.
హాయ్ ఫ్రెండ్స్,
నేను ఆలోచిస్తావేంటి? కానీ తొందర టైం అయిపోతుంది. పండు వచ్చేసి టిఫిన్ తింటున్నాడండి. ఫ్యాన్ కడతాను. బాగుందా?
బాగుంది.
కానీ మరి తొందరగా 9 అయిపోయింది, ఇంకా 5 మినిట్స్ ఉంది. కానీ కానీ దిగు, మెల్లిగా దిగు. బాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
Bye friends.
స్కూల్కి వెళ్తున్నా నేను. నిన్నటికి మళ్ళీ క్యారేజ్ తెచ్చిస్తాలే, ఓకేనా? బాక్స్ వద్దా? తినిపించునా? ఎప్పుడు అలవాటు చేసుకుంటా పండు? కాలు కింద సైకిల్ దించొద్దా?
ఇంకా పువ్వు పూసింది పండు.
ఏదో పూసింది వాళ్ళు.
నా చీరలో మ్యాచింగ్ అయింది అది.
Fast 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 fast.
ఇటే వెళ్ళు, తినగానే అదే బెటర్, ఇటు తిరిగా కన్నా ఇటే వెళ్ళిపో. ఈరోజైతే ఈ పువ్వు అయితే పూసిందండి, పింక్ కలర్లో చాలా అందంగా అయితే ఉంది. ఇంకా ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పండు అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు. బాయ్ అండి.